హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో ఆలూ పరోటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. చాలామంది మైదా వాడతారు, మైదా అన్హెల్దీ అని గోధుమ పిండి తీసుకున్నాను. ఈ పిండిలో టేస్ట్ తగ్గ సాల్ట్ అలాగే నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. పిండి అంతటిని ఒకసారి కలుపుకుని ఇందులో కొంచెం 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 నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం బంగాళదుంపల్ని ఉడకబెట్టుకుని చల్లారిన తర్వాత ఇలా స్మాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొత్తిమీర ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగ్గ సాల్ట్. ఇందాక పిండిలో వేసాం కదా, ఇప్పుడు ఈ పొటాటోలో కూడా వేద్దాం. కొంచెం టేస్ట్ తగ్గ సాల్టు, అలాగే జీలకర్ర, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా. ఇక్కడ చాట్ మసాలా కానీ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ కానీ లేకపోతే కొంచెం నిమ్మరసం కానీ వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుని మొత్తం అన్నింటినీ బాగా కలుపుకుని ముద్దలో పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా చపాతీ పిండిని కలుపుకున్నాం కదా, ఆ పిండిలో ఈ పొటాటో పేస్ట్ని మధ్యలో పెట్టుకుని ఇలా రోల్ చేసుకుని చపాతీలాగా మనం చేసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ చపాతీలు చేసుకున్న తర్వాత ఇవి మనం పెనం మీద నెయ్యితో కాల్చుకుంటే బాగుంటాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you.